హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. ఇలా చక్కగా రెడీ అయ్యి ఫొటోస్ తీసుకుంటూ. మహిళలు మహారాణులు, తగ్గేదే లేదు. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ, సందర్భం ఏదైనా కానీ ఫస్ట్ అయితే మాకు ఫొటోస్ కావాలి. అబ్బా, మా అందరినీ కలిపి నువ్వు తీవే ఒకసారి. సరిగా తీ. ఏ నువ్వు సరిగా నిల్చోవే. అబ్బా నేను కనిపించడం లేదు. ఇలా ఫంక్షన్ ఏదైనా కానీ అబ్బా సెల్ఫీ తీసుకుందాం రాండి. ఓకే, ఎవరి ఫోన్లో వాళ్ళు సెల్ఫీస్తో బిజీ అన్నమాట. అకేషన్ ఏదైనా కానీ ఫోటో మాత్రం ఉండాల్సిందే. ఈ దాండియా ఏది మిస్ చేయము. వరలక్ష్మి వ్రతం, ఇలా ప్రతిదీ కూడా ఒక మెమొరీ మాకు కావాలి. పడిపోతామని తెలుసు, బ్యాలెన్సింగ్ ఫోటో ఫోజు. ఇది కిట్టి ఫ్రెండ్స్, నేను కిట్టి హోస్ట్ చేస్తాను, గిఫ్ట్స్ ప్రజెంట్ చేస్తున్నాను. అబ్బా ఇందాక సరిగ్గా ఫోటో రాలేదే, ఇప్పుడు మనం దిగుదాం రండి. నా హెయిర్ కొంచెం అడ్జస్ట్ చేయి. ఇది మా పూజ, ఒక్కటి కూడా మిస్ కాకూడదు. అన్ని అకేషన్స్ని ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాం. సెల్ఫీ పోస్లు. అబ్బా సరిగా తీవే, ఇందా తీసిన ఫోటో సరిగా రాలేదు. అయితే మనం సెల్ఫీ దిగుదాంలే. ఓకే, మా ఫోర్ మెంబర్స్ని తీ ఒకసారి. Okay, picnic time. ఏ చాలా బాగుంది కదా. ఇప్పుడు green sari dress code, green శారీస్లో ప్యారెట్స్ లాగా మేము. ఈ చాలా బాగుంది. Lovely moments with green saris. లంచ్కి వెళ్ళాము. ఎక్కడ పిక్ మాత్రం మిస్ కాకూడదు, సెల్ఫీ మాత్రం మిస్ కాకూడదు. మేము ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ భోజనం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మాకు మాత్రం ఫొటోస్ మాత్రం ఉండాలి. ఆ ఫోటోలు కిక్కిచ్చే ఆనందమే వేరబ్బా. మేము ఫొటోస్ తీసుకొని వంద ఫోటోలు దిగుతాం, అందులో పది ఫోటోలు సెలెక్ట్ చేస్తాం. ఆ పదిలో రెండు బాగొస్తే చాలు అనుకుంటాం, లేదంటే అట్లీస్ట్ ఒక్క సెల్ఫీ అయినా కానీ బాగా వచ్చినా చాలు అనుకుంటాము. వేరే వాళ్ళు తీసే కన్నా సెల్ఫీ తీసినప్పుడు మేము చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సెల్ఫీలో మాకు మేము చాలా అందంగా కనిపిస్తూ ఉంటాము. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, సరదాగా మా ఆడవాళ్ళ యొక్క ఆనందాలు, చిన్న చిన్న ఆనందాలు ఇవి మాకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఏ ఇందాక సరిగా దిగలా, మనం దిగుదాం రా. ఓకే ఓకే, ఈ పిక్ చాలా బాగుంది. అబ్బా సెల్ఫీ తీయండి, ఇందాక సరిగా రాలేదు.
హ్మ్. అవును. ఓకే. సరిగా నిల్చోండి. నేను సెల్ఫీ తీస్తాను. Smile please. Green sari, parrots. ఓ! పెళ్ళికి వెళ్ళామా, భోజనం చేసామా అని కాదు. ఆ పూల బొకేని కూడా వాడేసి అక్కడ ఒక ఫోటో దిగామా లేదా అన్నది ఇంపార్టెంట్. నేను ఎటో చూస్తున్నా, నువ్వు ఫోటో తీసేసావు. ఓకే. సరే, ఇప్పుడు దిగుదాం మన ఇద్దరం. Okay. Very nice. Smile, smile, smile. Photo అంటే కొంచెం నవ్వాలి కదా! ఏ జాగ్రత్త చూసుకోండి బాబు, హెడ్జ్‌లో ఉన్నాము, బ్యాలెన్స్ చేయండి.
ఫోన్లో మెమొరీ అయిపోతున్నా కానీ మా ఫొటోస్ మాత్రం డిలీట్ చేయవు. ఫోన్లో వేరే డిలీట్ చేసేసి మళ్ళీ మళ్ళీ ఫొటోస్ దిగుతూ ఉంటాం. That is girls. Okay. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేసేసేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా, ఫోటోల్లో హ్యాపీగా నవ్వుతూ ఉంటాం కదా, ఎప్పుడు రియల్ లైఫ్లో కూడా ఇలానే నవ్వుతూ ఉండండి. Thank you. Bye bye. Subscribe.